కొమరంభీం జైనూర్ మండల కేంద్రంలో ముస్లింలు ఒడ్డెర వాళ్లపై దాడి దాడిని బీజేపీ నాయకులు ఖండించారు. దాడికి గురైన వారిని బీజేపీ ఎస్టీ మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఆసిఫాబాద్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ కొట్లక విజయ్ కుమార్ ప- పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వ్యక్తిగత గొడవకు మతానికి అంటగడుతూ ముస్లింలు దాదాపు ఐదు వందల మందితో ఒడ్డెర గూడాలలో దాడులు చేయడం అమానుషమన్నారు. దీనిపై పోలీసు అధికారులు చర్యలు తీసుకోవాలని, లేకుంటే ఆందోళన చేస్తామని హెచ్చరించారు. దాడి జరిగిన స్థలాన్ని సందర్శించారు. భారతీయ జనతా పార్టీ ఉంటుందని ధైర్యం చెప్పారు. దాడులు చేసిన వారిని క్షమించేదే లేదన్నారు. ఆయనతో వెంట బీజేపీ జిల్లా మండలాల నాయకులు తదితరులు ఉన్నారు.
లోపల దాకా పోయి ఏది పడితే తలుపులు కాళ్ళతో
గొడ్డళ్ళు కూడా ఉన్నాయి. ఆ ఇంటి మీద వాడేసిన
అంతా తెలుసు, మనం చెప్పాల్సిన అవసరం లేదు.
సార్, ఒకసారి మేము సార్ వాళ్ళని.
జైలు సాక్ష్యం ఉన్నారు.
మీ డ్యూటీ మీరు చేయండి, మా డ్యూటీ మేము చేస్తాం సార్.
రాళ్ళు అన్ని ఉన్నాయి. సార్ చూసిండు.
లేదు సార్, బండి మొత్తం పగలగొట్టారు. ముసలి ఉన్నా సార్, ఎవరు చచ్చిపోతే లోపల ఉరకరాదు, ఏం రాదు. చచ్చిపోతే ఎవరు సార్ బాధ్యత?
ఏం చేస్తున్నారు సర్పంచ్ సార్ మీరు? ఏమైంది మొత్తం?
ఇట్లానికైతే మన ఫోన్ తెచ్చుకున్నాం.
ఏం చేస్తున్నారు? నరకాలంటే మనం ఐకమత్యం ఉండలేగా.
జైనూర్ మండలం ఒడ్డెలు ఒడ్డెరగూడలో జరిగిన దాడిని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. ఇలా మేము చూస్తుంటే రాగా అసలు భారతదేశం రాజ్యాంగం ఉన్నదా లేకపోతే రాజుల పరిపాలన అనే విధంగా ఒక్క దాదాపు ఐదు వందల మంది ముస్లిం సోదరులు ఇలా రాళ్లు దుడ్లు పడుకొని రావడం ఒడ్డెరగూడలో, దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఓకే, ఒడ్డెరాయన ఎవరైనా తప్పు చేసి ఉంటే దానికి చట్టాలు ఉన్నాయి, పోలీస్ వ్యవస్థ ఉన్నది, ప్రతి ఒక్కటి ఉన్నది. వాళ్ళని ఆ చట్టబద్ధంగా వాళ్ళని శిక్షించేటట్టు చేయాలి. కానీ ఈరోజు దౌర్జన్యంగా ఒక ఐదు వందల మంది ముస్లిమ్స్ ఒక హిందువులైనటువంటి ఒడ్డెర జాతి మీద దాడి చేయడము భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తున్న ఖండిస్తున్నాం. ఒకటి చెప్తున్నాం ఇలా, ఓకే, ఒక ముస్లిం అయినా ఒక హిందూ అయినా ఎవరొకరు ఆ, కాని విషయాలని రెచ్చగొట్టడానికి చూస్తారు. కానీ ఇలా చూస్తున్నాం మేము ముస్లిం మతస్థులు పెద్దలకు అందరికీ కూడా నేను విన్నపం చేస్తున్నా, ఎవరో చిన్నపిల్లడు ఏదో లొలి చేసిండని చెప్పి మీరు సంజయించు సంజయించాలి తప్ప మీరు కూడా వాళ్ళకు మద్దతుగా రోడ్ల ఐదు వందల మందిని తీసుకురావడం ఇది మీ మతానికే మచ్చ పడే విధంగా ఉంటుంది అనేది కూడా ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు కూడా ఆలోచించాలి. ఇలా చెప్తున్నాం, ఇవాళ భారతీయ జనతా పార్టీలో సెక్యులరిజం ఎక్కడ ఉన్నది? కాంగ్రెస్లో ఉన్నదని చెప్తున్నారు. ఈ పరిపాలన మీదే కదా, కాంగ్రెస్ పరిపాలన నడుస్తుంది కదా. ఇలా కాంగ్రెస్ పరిపాలన మతతత్వం ఎందుకు రెచ్చగొడుతున్నారు, ఎందుకు విద్వేషాలను మీరు రెచ్చగొట్టే విధంగా చేస్తున్నారు అనేది కూడా మేము అడుగుతున్నాం. ఇవాళ వాస్తవంగా చెప్తున్నాం, ఇవాళ దీని మీద చాలా సీరియస్ ఉంటుంది. భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా తీసుకుంటుంది దీన్ని, తప్పకుండా తెలియజేస్తున్నాం. ఏ హిందూ ఏ హిందూ మేము ముస్లిమ్స్లో వ్యతిరేకిస్తలేం, కానీ ఏ ఒక్క హిందూ మీద కూడా అగడాలు ఏమైనా చేస్తే భారతీయ జనతా పార్టీ చూస్తూ ఊరుకోమని కూడా మేము తెలియజేస్తున్నాం. తప్పకుండా కూడా భారతీయ జనతా పార్టీ పైనుంచి మమ్మల్ని ఆదేశించి ఏం జరిగింది ఒకసారి అక్కడ పోయి పరిస్థితులు మీరు పరిశీలించాలని చెప్పారు. తప్పకుండా కూడా భారతీయ జనతా పార్టీ పెద్ద మనుషులందరూ కూడా వచ్చి మిమ్మల్ని అందరినీ పరామర్శిస్తారు. ఎవరైతే పోలీస్ సిబ్బంది కూడా నేను తెలియజేస్తున్నా, మీరు ఇలా పోలీస్ సిబ్బంది ఉండి కూడా రాళ్ళు దుడ్లు పట్టుకొని రాగా చూసుకో చూస్తుండటం అనేది పోలీసులకు కూడా తగ్గదనేది నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే పోలీసు ముంగట ఖచ్చితంగా ఎంత అయినా చట్టానికి లోబడి పనిచేయాలి, కానీ రౌడీజం లెక్కల గూండీజం లెక్కల మనము హత్యలు పట్టుకొని రావడం.